ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైను ఇతర ప్రజా సంఘాలు పీవైఎల్తో కలిపి మూసి సుందరీకరణ అని ప్రభుత్వం చెబుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి దాని మీద మరోసారి పరిశీలన చేద్దామని చెప్పి న్యూ మారుతి నగర్ చైతన్యపురి ఏరియాలో పర్యటించాం. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలందరినీ కలిసాం. అక్కడ ఉండేటువంటి వెంకటేష్ అనే ఆటో అన్న, శ్రీనివాస్ అనే ఆటో అన్న, ఆల్రెడీ అంజయ్య అని రిటైర్డ్ మన సెక్రటేరియట్ ఉద్యోగి, అట్లాగే శ్రీదేవి అనే షాప్ నడుపుతున్న ఆమె, ఇట్లా చాలామందిని మేము కలిసాము. వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభుత్వం చెబుతున్నటువంటి విధానం ఏదైతే ఉందో, ఈ మూసికి ఇటుపక్క రెండు వందల అరవై మీటర్లు, అటుపక్క నూట పది మీటర్లు అని తీసుకొని వాటినంతా కూల్చేసి అక్కడంతా సుందరీకరణ చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెబుతుంది. ఇది ఒక రకంగా దుర్మార్గమైన విషయము. మేము గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా అంతకంటే ఎక్కువేగా మేము ఈ ప్రాంతంలో నివసిస్తున్నాము. మేము మాకు ఓటర్ కార్డు ఉన్నది, మాకు రేషన్ కార్డు ఉన్నది, మాకు కరెంటుకు సంబంధించింది ఉన్నది, జిహెచ్ఎంసి పర్మిషన్ ఉన్నది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో fifty eight fifty nine G O కింద రెగ్యులరైజేషన్ పేరు మీద ప్రభుత్వం తీసుకున్నటువంటి దాంట్లో భాగంగా మేము దరఖాస్తు చేస్తే ఒక్కొక్కరం రెండు లక్షల రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నటువంటి స్థితి మాకున్నది. అంటే ఒక్కొక్కరు నలభై యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకునే వంద గజాలు, వంద నూట పది గజాలు, నూట యాభై లోపు చాలామంది ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా దాదాపు నలభై యాభై లక్షల కంటే ఎక్కువగా వెచ్చించి వాళ్ళ ఇల్లు నిర్మాణం చేసుకున్నటువంటి పరిస్థితి ఇటుపక్క కానీ అటుపక్క కానీ రెండు చోట్ల రెండు వైపులా కనపడుతున్నటువంటి స్థితి ఉన్నది. అవి చాలా బంగ్ పెద్ద స్థాయిలో నిర్మాణం చేసుకున్నటువంటి స్థితి కూడా ఉన్నది. అదేదో ఇప్పుడు చేసుకున్నటువంటిది కాదు, గతం నుంచి కొనసాగుతున్నది. ఈ మధ్య రెగ్యులరైజేషన్లో భాగంగా కూడా అది వాళ్ళకు రిజిస్టర్ అయినటువంటి సందర్భం ఉన్నది. కానీ దీన్ని అంత దేన్ని పరిశీలన లేకుండా ఆయన ఇప్పుడు రివర్ బెడ్ అని ఈ ఇల్లు రెండు లైన్లు రివర్ బెడ్లోకి వస్తుంది, ఎఫ్టీఎల్ కిందికి వస్తుందని, ఆ తర్వాత మళ్ళొక వంద నూట యాభై మీటర్ల అవల బఫర్ జోన్ అని, ఇట్లా మొత్తం ఆ ప్రాంతంలో రెండు వందల ఎనభై మీటర్లకు పైగా మొత్తం కూల్చేటటువంటి ప్రక్రియకు వాళ్ళు మార్కులు వేసేటటువంటి దానికి సర్వే చేసినటువంటి సందర్భం మనకు కనపడింది. ప్రజలందరూ చాలా తీవ్రంగా ఉన్నారు, చాలా సీరియస్గా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చావో రేవో అనేటువంటి పరిస్థితి ఈరోజు మాకు అక్కడ కనబడినటువంటి స్థితి ఉంది. ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైనటువంటి విధానం, ఆ ప్రాంతంలో ఉండేటటువంటి జనాల్ని కలిసి ఏం చేయదలుచుకున్నారు వాళ్ళని మేము అడిగాం, అసలు ఏమైనా ప్రభుత్వం మీకు చెప్పిందా అని. ఏమీ లేదు. వాళ్ళ సర్వే పేరు మీద జిహెచ్ఎంసీ వాళ్ళు రావటం, ఇక్కడ బఫర్ జోన్ ఉంది, ఇక్కడ ఎఫ్టీఎల్ ఉంది, ఇక్కడ దాకా కూలగొట్టాలి, ఇక్కడ దాకా కూలగొట్టాలి అనేటువంటి సర్వే చేసే దాంట్లో భాగంగా వాళ్ళు వచ్చారు. దాన్ని మేము చాలా ప్ర తీవ్రంగా ప్రతిఘటించాం. దాన్ని అసలు సర్వే చేయకుండా వెనక్కి తిప్పి పంపేశాం. అదే సందర్భంలో ఈ మధ్య కాలంలో సమగ్ర సర్వే పేరు మీద వస్తే మా ఇల్లే కూలగొట్టడానికి మీరు వచ్చినప్పుడు మా సర్వే మీకేంటని చెప్పి వాళ్ళు సర్వేనే వాపసు పంపినటువంటి స్థితి కూడా ఈ మధ్య కాలం చేసినట్టుగా వాళ్ళు అక్కడ మనకు తెలియజేశారు. అంటే ఒకటి, ప్రభుత్వము తాను ఏం ఉద్దేశం భావిస్తుందో వాస్తవానికి ఇప్పుడు ఉండేటటువంటి మూసీ కాలువ ఏదైతే ఉందో అక్కడ అది వాళ్ళు ఆల్రెడీ వాకింగ్ ట్రాక్ అనేటువంటిది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వేసింది. ఈ వాకింగ్ ట్రాక్ దగ్గరికి కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు వీళ్ళు ఉన్నటువంటిది కూడా ఒక ఇరవై ముప్పై ఫీట్ల పైన ఎత్తుగా వీళ్ళ ఇళ్ల నిర్మాణాలు కలిగి ఉన్నాయి. అసలు ఈ ప్రాంతానికి నీళ్ళు వచ్చేది అసలు అవకాశం లేదు. వాక్ ఒకటి వాకింగ్ ట్రాక్ ఏరియాకే నీళ్లు రాని స్థితిలో వీళ్ళు ముప్పై కంటే నలభై యాభై ఎత్తులో ఉండేటటువంటి స్థితిలో ఉండే ఈ మారుతి నగర్ ఏరియా మేము పరిశీలన చేసిన ఓ రెండు వందల ఇళ్ల ప్రాంతంలో అసలు ఆ ప్రాంతానికి నీళ్లు కాదు కదా, అసలు ఏమీ వచ్చే అవకాశం లేదు. కానీ అట్లాంటి చోట ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఏమనుకుంటున్నది, దాని ఉద్దేశం ఏమిటి, దాని విధి విధానాలు ఏమిటి, ఏమీ స్పష్టం చేయకుండా మేము మూసిని సుందరీకరణ చేస్తాం. చాలా ప్లేస్ ఉంది నిజంగా వాస్తవానికి. అట్లా లెక్కేస్తే బాపుఘాట్ ప్రాంతంలో అసలు నిర్మాణాలే లేవు. అక్కడ ముందు ప్రారంభించి నువ్వు ఏం చేస్తావో ఏం లేదు అనేటువంటిది కూడా చెప్పకుండా ఇప్పుడు ఇక్కడ ఉండే వందలాది మంది అసలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళంతా మిడిల్ క్లాస్ లెవెల్లో అనేక ఉపాధులు కూడా పొందుతున్నారు. వాళ్ళు కూరగాయలు అమ్ముతున్నారు, సెల్లులు నడుపుతున్నారు, లేదా కూలికి పోయి వచ్చే పరిస్థితి ఉన్నది, లేదా ఇతర షాపుల్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఉపాధితో పాటు నిర్మాణం ఉండే అక్కడ మాత్రమే జీవించడానికి అవకాశం ఉండేటటువంటి ఒక రకంగా కింది స్థాయి కంటే కొంత పైకి పోయినటువంటి వాళ్ళని నువ్వు అక్కడెక్కడనో ఊరు బయట డబల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి మాట్లాడడం అంటే వాళ్ళు ఊహకే దూరంగా ఉన్నారు. వాళ్ళు ఊహలే ఊహించలేకపోతున్నారు అక్కడికి మేము వెళతామనేటువంటిది. ఆ డబల్ బెడ్లో ఉండడం అనేటువంటిది కూడా వాళ్ళకు ఎటు మైండ్లో వాళ్ళకి అట్లాంటి అభిప్రాయం చొప్పించడానికే కష్టంగా ఉండే స్థితి ఈరోజు ఆడ మనకు కనపడుతున్నది. ఇది ప్రభుత్వం ఇది మంచి పద్ధతి కాదు. నిజంగా ముందు అన్ని పార్టీలతో మాట్లాడండి, మీ ఉద్దేశం ఏమున్నది, నువ్వు చేయాలనుకుంటే లోపల ఉండే ఇప్పుడు రివర్ ప్రాంతంలో మూసీలో ఉండే ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని నువ్వు చేయడానికి అవకాశం ఉంది, దాన్ని ప్రయత్నం చేయి. అట్లా కాకుండా వాళ్ళు ఈరోజు ఆల్రెడీ వాల్స్ కూడా కట్టుకున్నారు. వాళ్ళు గట్టి సిమెంట్తో వాల్స్ కట్టుకున్నటువంటి ప్రాంతాల్లోకి నీళ్ళు వచ్చే అవకాశమే లేదు. కానీ ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అనుకుంటుంది, నిజంగా జనాన్ని ఉద్ధరించాలనుకుంటే లోపలి ప్రాంతంలో కాలువల్లో ఉండే వాళ్ళని తీయటం అనేది సరిపోద్ది, దాన్ని ఎవరు కాదని లేదు. ఇప్పుడు పైన ఎత్తుల ముప్పై నలభై మీటర్ల పైన ఎత్తులో ఉండేటువంటి వాళ్ళని వాళ్ళని నువ్వు తీసుకుపోయి వాళ్ళని అందరినీ ఇల్లు కూలగొడతాననడం అనేది సమంజసం కాదు. ఇది ప్రభుత్వం పునరాలోచించాలి. హైకోర్టు చెప్పిన మేరకు అన్ని విషయాలు సమగ్రంగా వాళ్ళతో మాట్లాడి చెప్పి చేసిన తర్వాతనే ఏదైనా ప్రభుత్వం ప్రకటన చేయాలి. అందులోనూ ఇట్లాంటి జోలికి పోయే అవకాశం లేదు, పోకూడదు అనేటువంటిది కూడా మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి పునరాలోచన చేసుకోవాలి. ఏదైనా ఉంటే లోపలి ప్రాంతంలో ఉండే వాళ్ళని తీయడానికి కానీ అక్కడ ఏదైనా ప్రాజెక్టు చేయడానికి కానీ సరిపోద్ది. కానీ ఈ అటు ఇటు వైపు ఉండేటటువంటి జనాన్ని నువ్వు కదిలిస్తాననడం, ఇల్లు తీసేస్తాననడం, కూల్చేస్తాననడం అనేది ఇది సరైంది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.